హాయ్ నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి కొన్ని తిండిలో కూడా స్టేటస్ ఏమిట్రా అబ్బాయి మలయమారుత రాగల్లా ఉన్నా మైసూరు రాగల్లో ఉన్నా కారపూస తినకుండా అలా రా ఏమంటారు బాగా ఎవరికిష్టమీ వాళ్ళు తృప్తిగా తినచ్చు అంతే ఈ తినడాలు తాగడాలు ఏముందిలే అన్నయ్య గారు అమ్మాయిని పిలిపిస్తే అమ్మాయి సీత హాయ్ నమస్తే అంకుల్ నమస్తే అండి మహాలక్ష్మిలా ఉన్నామమ్మా మోడర్న్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే మహాలక్ష్మిలా అంటూ కృష్ణ అమ్మాయి అనేది ఏంటిరా ఏమీ లేదమ నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా ఆనందిస్తోందన్నమాట అవునమ్మా మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే ఇంకా అకే ఆనందంగా ఉందమ్మా అంకే మీరు మ్యూజిక్ లో పెద్ద స్కాలర్ అట అలంటే విద్వాంసుడు ఆహా అవునమ్మా నేను అదే మీ సంగీతం వినాలే ఆహా నువ్వు వినాలని అనాలే కానీ ఎందుకు పాడనమ్మా ఇదిగో ఈ స్వీట్ తినే కాని లేదమ్మా ఇప్పుడే అందుకుంటాను అర్థం లేదు ఎందుకు ఇప్పుడు అందరినీ అష్ట కష్టాలు పెట్టానుకో అదేంటి మీ డాడీ మ్యూజిక్ ని అలా కామెంట్ చేస్తున్నారు అదే అది కాదు సీత వాడికేమో వెస్టర్న్ మ్యూజిక్ అంటే ఇష్టం మా నాన్నగారు ఈస్టర్ మ్యూజిక్ లో ఫేమస్ కదా ఎవడో అవ్వాలో పెద్ద అయింది ఓ దిక్కు సంగీతం అయితే ఇతన్ని దిక్కుమాలిన సంగీతం థ్యాంక్ గాడ్ మీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలను అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టం చెప్పాలి అన్నయ్య గారు అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది ఈ ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్లొచ్చు ఆహా పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని ఆ రోజు ఆకాశం అంత పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరి పెళ్లి జరిపిస్తారు కాకపోతే ఆ రోజు బాలమురళీ కృష్ణది కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా ఘనంగా ఇదెక్కడ గొడవ అండి పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్ధాలన్నీ తెలిసిపోయి పెళ్లి పీటల మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగల నువ్వేం భయపడగా నేను బావగారు మా వాడేమంటాడు బాబు గారు చూడండి శంకర్ గారు మీతో ఒక విషయం చెప్పాలి నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తున జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామే పెట్టాలనుకోండి కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ వంద బస్సులో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలు పెళ్లి నేను చేసేస్తాను అలాగే జరిపితు కానీ కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది ఆడపిల్ల పెళ్లికి ఎవరినై పిలవకుండా క్లుప్తంగా గుంభనంగాను జరిపించాలి అలా జరకపోతే పెళ్లైన మూడో రోజున పిల్ల తాలూకు మామూగారు గుండాకి పోయి కన్ను మూసేటం ఆనవాయితీగా వస్తుంది మరి ఆ స్వభావం అనకూడదు కదా అయ్యో అయ్యో అలాంటి మాట వినటమే అశుభం అలాంటి ఆచారమే ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి అమ్మా అర్థం లేకుండా మాట్లాడుకో నాన్నా ఓ పని చేద్దాం ఈ ఆచారాలన్నీ ఎంత వరకు నిజం ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం నువ్వు పోయేవనుకో నమ్ముదాం లేదంటే మానేద్దాం అంతే లేదంటే ఏమిటో నిత్య దరిద్రులా నా సాగుతో ఆచారాలు మీరు టెస్ట్ చేస్తావా తోడు రాగంబడి ప్రాణాలు తోడేయగలం బాబు అమ్మాయి మామగారి విషయంలో ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే సడి చప్పుడు లేకుండా ఏ చేయడం ఏదైనా అటక మీద పెళ్లి జరిపించేస్తామండి మరీ ఏం దక్కర్లేదండి మన అరడజన్ మంది తిరుపతి వెళ్ళి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది అలా అన్నారు బాగుంది వస్తాం నమస్కారం అనుకున్న సాధించవే మమ్మల్ని పెళ్లికి ఫ్రెండ్స్ ఆయన రోజుకు రెండు మూడు దేశాలు తిరిగే మనిషి హఠాత్తుగా టైం దొరికితే వెంటనే జరిగిపోవాలన్నారు దాంతో హడావిడిగా జరిగిపోయింది ఏది ఏమైతేనే నువ్వు అనుకున్న సీత స్వయం వరం పెట్టేను కోటి చేత తాళి కట్టించుకున్నాను దిగ్రేట్ అనిపించుకున్నాను ఇలాంటి అందం ఆస్తి అంతస్తు ఇన్ని ఉన్న అబ్బాయి దొరకడం నిజంగా అదృష్టం వెరీ వెరీ లక్కీ బిల్ తీసుకోండి హలో వదిన హలో బాబ్జీ ఏంటి లాచా ఏం లేదు వదిన రేపు మా బాస్ చిరంజీవి హండ్రెడ్ ఫిల్మ్ రిలీజ్ ఫంక్షన్ గ్రాండ్ గా ఉండాలని చాక్లెట్ కొనడానికి వచ్చాను ఈయన బాబ్జీ అని మా వారి బ్రదర్ వదిన ఇక్కడ పరిచయం చేసే బదులు మా నిల్లు పక్కనే హాయిగా కాఫీ టీ తాతూ పరిచయం చేయొచ్చు దగ్గర అయితే ఇల్లు చూసినట్టు ఉంటుంది ఆ టయానికి మీ ఆయన వస్తే మీ ఆయన చూసినట్టు ఉంటుంది అలాగే బాబ్జీ మన కార్లో లో ప్లీజ్ అని తీసుకున్నారా వదిన ఇది కాదు అదీమా నిల్లు రావునా వదిన ఇది కాదు అదీ మా ఇల్లు రావుజనా రావచ్చ ప్లీజ్ కా

మీరు కథల కూడా తెలియని అజ్ఞానమ్మా నాన్న కథల కుతూహలం చండ ప్రచండం రాగాల పేర్లు చెప్పడం తప్ప అసలు నీకు పాఠం ఏం తెలుసు బాత్రూమ్ లో మోరవడం తప్ప అదేంటి మీ నాన్నగారు విదేశాల్లో ప్రోగ్రాంలు ఇచ్చే సింగర్ కదా సింగర్ మరి ఎక్కడ విదేశాల్లో వీధి చివరి ప్రోగ్రామ్ ఇస్తే సందాలు వేసుకుని గొంతుకులు వంచి స్వరపీటికి తీసేస్తామని వీధిలో వాళ్ళందరూ వార్నింగ్ ఇచ్చేళ్ళారు వీడేనమ్మా ఈ ఇంట్లో నాకు మొదటి శత్రువు వదిన వదిన నీకు తెలియదేమో నా కిటికీ దగ్గర పాడుతుంటే పిల్లలు రాళ్ళిచ్చు కొట్టేరీని నర్మై దారిద్ర పేదవా అర్థమైన హీరోల పోస్టర్ అంటించి వాటి మీద ప్రాణముతలు కొట్టుకుంటూ బతికే నీ బతుకు నా బతుకు మంచిదేరా మా మీద కొట్టానంటే కేదార్ గౌడ్ ఐదో క్లాస్ పేదవా నీ చిన్నబ్బాయి ఐఏఎస్ పాస్ అయ్యి ఐఏఎస్ అవిడు ఐదో ఫోరం ఆరు సార్లు తప్పాడు ఆరో ఫోరంలో జాయిన్ చేస్తే స్కూల్లోంచి పారిపోయాడు తమరుగుండి వేసాం ఓటేమే మీద మధ్యమౌత్రాగంలో మధ్య అప్పా అప్పా ఏమైంది మీ గొడవ? ఎప్పుడు ఏడిపిస్తుంటారు? अरे కొళ్ళ వచ్చేసింది. ఆ దేవుటమ్మ చపాతీ చేకుండ వచ్చావ్. అమ్మా,거든요 నేనే తీసుకొచ్చానమ్మా. అదేంటండి? మీరు ఇంటి పనులు చేస్తున్నారు. మీరు సొసైటీ లేడీ అని. ఇవిడ లేడీ కాదు దుప్పి కదమ్మా నా పెళ్ళాం. అది కాదండి ఇవిడ పబ్లిక్ సర్వీస్ చేస్తారని ఆ పబ్లిక్ సర్వీస్ లేదు నా బొంద లేదు. గా అండ్ తోగుంటు ఉంటుంది. మా అందరికి వంట చేసి పెడుతుంది. అప్పుడప్పుడు ఇలా పొడుస్తుంది అద్భుతంగా చేస్తుంది నువ్వు దగ్గర కూర్చొని మీ మామగారు మాట్లామ్మా ఆయన అలాగే మాట్లాడతారు నిన్ను చూస్తే మాత్రం నాకు చాలా గర్వంగాను ఉందమ్మా గొప్పింటి బిడ్డ ఉండి ఆస్తి అంతస్తు అనుకుండా మీ నాన్నగారి దగ్గరే సేల్స్ మెన్ గా పనిచేస్తున్న మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా గొప్ప విషయం అమ్మా చె కృష్ణ మా నాన్నగారి దగ్గర పనిచేస్తే సేల్స్ మ్యాన్ అవునమ్మా నీకు తెలుసుగా పెళ్ళైన భర్తను పట్టుకొని సేల్స్ నౌకరు చౌకిదారు అంటూ ఉంటే కోడలని మనసు బాధపడదు పెళ్లి చేసేసుకుంది కదా ఏ ప్రొప్పైడ్ రేపు ఆ నువ్వు వెళ్ళి మన కోడలకి స్నేహితులకి వాళ్ళందరికి కాఫీ ట్రాఫిక్ గింజరే నేరంతా కూర్చోండమ్మా రాయ్ ఇది కడుక్కురా నేను రండి ఉల్లిపాయలు తొలిస్తాను కూర్చోండమ్మా పెద్ద పోటీసురని చెప్పింది ఏమైంది స్వయం ప్రకటించి మరీ సెలెక్ట్ చేసుకుంది విదేశాలు విమాన ప్రయాణాలు అంది దీంతో సంబంధానికి పేపర్ పేరు ఒకటి మామయ్య సీతకి నిజం ఎలా చెప్పాలో తెలియడం లేదు కానీ చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసింది నువ్వు ఎవరో తెలిసినా ఎంత కోపం వచ్చినా మెళ్ళో తాళ్ళు బట్టి తెలిసిన ఆడపిల్ల కనుక తప్పనిసరిగా ఒప్పుకుంటుంది అమ్మా సీత ఎక్కడ నుంచి అమ్మా ఇప్పుడే అల్లుడు గారు నేను నీ గురించే తలుచుకుంటున్నా నేను కూడా మీ అల్లుడు గారి గురించే తలుచుకుంటూ వచ్చాను మీ హనీమూన్ ప్రయాణానికి కావాల్సిన నాకు కావాల్సింది కొనుక్కుందాం అంటే నాకు అది దొరకటం లేదు డాడీ ఇట్స్ ఆల్ రైట్ వెళ్ళేది ఢిల్లీ కదా కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు అవును మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత యూ డోంట్ వరీ మాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ పదిహేను వందలు చెల్లరైందమ్మా అంటే మన ఆఫీస్ లో ఒక సేల్స్ జీతం అంతే కదండి అంతే అయి ఉంటుంది ఐ డోంట్ నో వాట్ అంకుల్ మీ సేల్స్ కి ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి పుచ్చుకునేది మీరేగా సీత వాట్ ఆర్ యు టాకింగ్ షట్ అప్ అబద్ధాలు కట్టుకదులు చెప్పి నన్ను మోసం చేస్తావా మా నాన్నగారి దగ్గర జీతం డబ్బుల కోసం పనిచేసేవాడివి నా దగ్గర మల్టీ మిలియన్ వద్ద చేస్తావా ఎందుకు పనికిరాని నీ కుటుంబ సభ్యుల్ని గ్రేట్ పీపుల్ అని నాకు పరిచయం చేస్తావా నా మెళ్ళ తాళి బట్టికి మోసం అబద్ధం కుట్రని మూడు ముళ్ళు వేసి నా బ్రతుకుని అన్యాయం చేస్తావా ఈ పెళ్లి జరగడానికి కారణం అతను కాదమ్మా నేను అవునమ్మా అతని అబద్ధాలను బలపరిచి నేను నమ్మేడు చేసి ఈ పెళ్లి జరిపించింది నేనమ్మా ఈ పని నువ్వు చేసావా ఒక మగవాడు పెళ్లి కా ఆస్తి చూసి అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకవాడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోకలు ఇదే మొదటి సార్ పసితరం నుంచి అమ్మలు పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక కోరింది లేదనక నన్ను ఇంతగా చేశా ఇప్పుడు ఆయనతో కలిసి నాటకవాడి నన్ను మోసం చేసావు మోసం చేశావు చాలా మంచి ప్రశ్న వేశావు కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఒక వలసిన మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో మొగుడు కోసం ప్రకటనలు వేయించింది నువ్వు ఆ చూసి వచ్చిన కృష్ణను సెలెక్ట్ చేసుకుంది నువ్వు అతను మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు ఇందులో నా తప్పుందా కృష్ణను చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన మొగుడు అంటూ పొగరుముదుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా అడ్డదారిలో వెళ్ళిన నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పుతాను ఇది ఏ రకంగా తప్పమ్మా సీత మళ్ళీ మళ్ళీ అతను మోసం అనుకు పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు కానీ నేనే చెప్పొద్దన్నాను ఇది అన్నాడు కానీ ఇది సరే అని నేనే ఒప్పించాను సీత భగవంతుడి నిన్ను ఏ మోసగాడి చేతులలో పడేయకుండా ఒక మంచి మనిషి మనసున మనిషి చేతిలో పెట్టినందుకు నేను రైట్ ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను సీత ఏం చేస్తా నాకు విడాకులు ఇస్తావా మంగళసూత్రానికి విలువ ఇచ్చేదాన్ని విడాకులు ఇస్తాను నా కాకపోతే ప్రస్తుతం మన హనీమూన్ కి లేదా మీ ఇంటి వెళ్ళబోతున్నా అక్కడ నేను ఏం చేస్తాను ఎలా ఉంటానో ముందు మీకే తెలుస్తుంది ఈ మొండిది తిక్కది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా మావయ్య మీరేం భయపడకండి జీవితంలో ఎలాంటి ఛాలెంజ్ అయినా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే మీ అమ్మాయి విషయంలో కూడా నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్ని ప్రవేశం చేయించాడు ఈనాడు మీ సీత ఈ రాముడిని అగ్ని ప్రవేశం చేయించబోతుంది ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకు వస్తాననే నమ్మకం నాకుంది సీత నిన్ను ఆడంబరంగానూ ఆర్భాటంగాను పంపించాలని జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి పదండి సీత నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను పెళ్లి చేసుకోలేదు నువ్వు ఎక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు కట్టుకున్న చీరతోను నేను కట్టిన తాళితోను కట్టుకున్న మొగుడుతోను నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి దట్స్ ఆల్ కమన్ బాస్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు ఆపుతావనీకోవాలా వెళ్ళు వన్ మినిట్ థ్యాంక్ యూ వెళ్ళు సీత మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది సీత నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు కాని ఒకటి మాత్రం నిజం నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను ఐ లవ్ యూ సీత లవ్ అవును తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను కానీ నా మనసును మోసం చేశారు గనక నేనెన్నటికీ మీకు దగ్గర కాలేను సీత ఏమిటి అర్థం లేకుండా అవును లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా ఉంటాం కానీ శారీరకంగాను మానసికంగానూ ఒకరికొకరు దూరంగానే ఉంటాం ఇది నువ్వు నాకు విధించే శిక్ష అవును నన్ను మోసం చేసినందుకు అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు శిక్ష అను నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతోనే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలి తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను Good night. Shankaram. Shankaram. Amma Sei ta. ఏమిటో మా సీత చేతులు కాలియా లేదు నాన్న నువ్వు కాలింది అవే మాటలమ్మ అయినా కోటీశ్వరుడి కూతురివి నీకు ఈ వంట పని అంటల పని ఏమిటమ్మా పుట్టి బుద్ధి అరిగాక వంట వంటగదిలోకి అడుగు పెట్టావమ్మా అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది అమ్మా సీత నాన్న చేతి మీద పడిన వేణీళ్లకు నా కన్నీళ్ళే వస్తాయి నా చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తు చుక్కలు వస్తాయని నాకు తెలుసు మనిషిలాగా అలవాటు లేని అర్థమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్య తరగతి మనిషి ఇల్లాను అన్ని పనులు చేసే తీరాలన్నా ఇది నువ్వు కన్న చేసిన మహోపకారం ¿A